నమస్తే, TVL ASTROLOGY TOPICS ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ video లో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గోచార మా వార ఫలితాలు. ఈ video లో సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి ఈ నాలుగు రాశుల వారికి కూడా ఇందులో చెప్పడం జరుగుతుంది. ముందులో మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి ఒక పార్టుగా చేశాను, అది రిలీజ్ అయింది. ఇది రెండవది సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి రెండోది. దీని తర్వాత మూడో పార్ట్లో ఇక ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి నాలుగు రాశుల గురించి ఇంకో video లో చేయటం జరుగుతుంది. అయితే ఈ ఎట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు మిథున రాశిలో గురువు సంచారం చేస్తున్నాడు, కర్కాటక రాశిలో బుధుడు, శుక్రుడు సంచారం చేస్తున్నారు. అయితే సింహరాశిలో రవి, కేతువు సంచారం, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో వక్రి శని సంచారం చేస్తున్నారు. ఇది ఎట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. అయితే చంద్రుడు ఈ వారంలో సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశుల మీదుగా ఈ వారంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ చంద్ర రాశి ఫలితాలు యు వాటి యుతి గతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ నాలుగు రాశుల వారికి కూడా ఈ video లో చెప్పడం జరుగుతుంది. ముందుగా సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు రాశిలోనే ఒకటి, రెండు, మూడు, నాలుగు రాశుల మీదుగా చంద్రుడు సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. అంటే చంద్రబలం వీరికి మధ్యస్థంగా ఉంది. అయితే లాభస్థానంలో గురుబలం ఈ వారం ఆధారం వీరికి ఎక్కువగా అని చెప్పచ్చు. ఇక అనుకూలించే గ్రహాలు ఏంటి అంటే కనుక లాభస్థానంలో గురువు మాత్రం అనుకూలిస్తున్నాడు. కొంచెం వ్యయస్థానంలో శుక్ర బుధులు మిశ్రమంగా కొంచెం మిశ్రమంగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇక మిగతా అన్నీ కూడా గ్రహ గోచారంలో గ్రహాలంతా అనుకూలంగా లేకపోయినా చంద్రబలం గురుబలంతోనే వీరికి మధ్యస్థంగా ఫలితాలు సూచిస్తున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి వీరు కొంచెం. ఇక ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో అయితే కనుక నూతన అధ్యయనాలకి, విద్యకి సంబంధించి ఆస్తి సంబంధిత విషయాలకి కూడా జాగ్రత్తగా ఉండాలి. ముప్పై తారీఖున ఉండాలి. వినోదాలకి ఖర్చులు సూచిస్తున్నాయి. కుటుంబంలో దంపతుల మధ్య కూడా ధనం మూలంగా కొంత ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది. ముప్పై తారీఖున చంద్రుడు నీచంలో ఉంటాడు అని దాని గురించి ఎక్కువ చంద్రబలం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ రెండు రోజుల్లో కూడాను ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం సూచిస్తుంది. అయితే కుటుంబంలో లేదా మీరు కానీ కుటుంబంతో కానీ విహారయాత్రలకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది, వెళ్ళొచ్చు, అనుకూలం. కొంత ఒత్తిడి ఉన్నా కానీ గురుబలం కారణంగా ఆరోగ్యం అయితే వీరికి సింహరాశి వారికి ఈ వారం బాగానే ఉంటుందని సూచిస్తుంది. ఇక కెరీర్లో వీరి నైపుణ్యాలకి మంచి అవకాశం ఉంటుంది. మూడు పది అధిపతి శుక్రుడు పన్నెండులో స్థితికి ధన సంబంధిత ఎదుగుదలకి కొంచెం దూర ప్రాంతం లేదా వేరే ప్రదేశాలు వెళ్ళడానికి కూడా అనుకూలం సూచిస్తుంది. శుక్రబుధులు మిశ్రమంగా ఉంటారు అని ఫలితాలకి. ఇక నూతన వ్యాపార అవసరాలకైతే కనుక అవకాశాలు రావచ్చు. జీవిత భాగస్వామి ఆరోగ్యంకి కొంత స్ట్రెస్కి లోనయ్యేది సూచిస్తుంది గోచారంలో. వ్యాయామం, ప్రాణాయామం చేయండి. మీ ఆరోగ్యం ఈ వారంలో బాగానే ఉంటుంది, కానీ కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వారంలో గ్రహాల అనుకూలతలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. పనులు ఆలస్యం అయ్యేది ఉండొచ్చు. ఈ విద్యార్థులకైతే కనుక కష్టపడేది సూచిస్తుంది. ప్రాథమికంగా హైయర్ ఎడ్యుకేషన్లో వారికి కొంత సానుకూల ఫలితాలకు ఆస్కారం కనిపిస్తుంది. ఇక కెరీర్ పరంగా వృద్ధి, స్థిరత్వం ఉంటుంది. కానీ సహ ఉద్యోగులతో అహానికి, సంఘర్షణలకి వారి వారి విషయాలకి పోయేది సూచిస్తుంది. అది అవాయిడ్ చేయండి. ప్రత్యర్థులు పెంచుకునే అవకాశాన్ని తగ్గించుకోండి. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలకి సహనాన్ని పరీక్షించేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ సంబంధాల విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ వ్యాపార పరంగా అయితే కనుక అవకాశాలు, సవాళ్ళు రెండిట్లోనూ రెండిటికి అవకాశాలు ఉన్నాయి. ఆస్తి, వాహనాలకి సంబంధించిన రంగాల్లో వృద్ధి, విజయం ఎక్కువగా చూడొచ్చు. ఇక వృద్ధికి అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ రంగాల్లో. వాహనాలకు సంబంధించిన వ్యాపారం కానీ, ఇది వృద్ధి విద్యా సంస్థలకు సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారికి కానీ అభివృద్ధి బాగానే కనిపిస్తుంది. ఇక ఆగిన బిల్స్ ఏమన్నా ఇంత మునుపు పెండింగ్లో ఉన్న బిల్స్ కానీ మనీ కానీ ఊహించని విధంగా తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్వం మనకు శాంక్షన్ అయ్యింది, గ్రాంట్ అవ్వలేదు, ఆగిపోయినాయి ఏమన్నా బిల్స్ ఉంటే కనుక అవన్నీ కూడా ఇప్పుడు పునరావృతం అయ్యి మనకి శాంక్షన్ అయ్యేదానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే గత పెట్టుబడుల నుండి కూడా రాబడి కనిపిస్తుంది. ఇక ఈ వారంలో వీరు రాహుకేతువులకి, శనికి పరిహారాలు, గణపతి, దత్త, త్రేయునికి, దక్షిణామూర్తికి ఆరాధన శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. ఇది ఈ సింహరాశి వారికి ఆదాయపరంగా బాగానే ఉన్నా కానీ పెట్టుబడుల పరంగా బాగానే ఉన్నా మిగతా విషయాల్లో కొంచెం తగుపాటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఆరోగ్యం బాగుంది. ఇక కన్యా రాశి. ఈ రాశి నుండి చంద్రుడు పన్నెండు ఒకటి రెండు మూడు రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. ఈ వారంలో వీరికి అనుకూలించే గ్రహాలు రాహు, శుక్ర, బుధులు. ప్రతికూలంగా ఉండే గ్రహాలు అంటే కనుక కుజ, శని, గురు, కేతు, రవులు. ఈ చంద్రబలం మిశ్రమంగా, ఇతర గ్రహాలు మేజర్గా ప్రతికూలంగా ఉన్నందున మిశ్రమంగా గోచరిస్తున్నాయి అన్నట్టే ఫలితాలు కనిపిస్తున్నాయి. చూద్దాం, వీరికి కొంచెం సాధారణంగా కంటే మెరుగ్గానే ఉండొచ్చు అని గ్రహాల స్థితిని బట్టి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వారంలో ఈ ఆర్ ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా, ఆదాయం బాగుంటుంది వీరికి. అయితే పెట్టుబడుల విషయాలకు వస్తే చాలా ఆలోచనాత్మకంగా చేయాల్సి ఉంటుంది. ఇక ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి, లేదా పెద్దవారి సలహాని కానీ ఫైనాన్షియల్ వాళ్ళ ద్వారా కానీ తీసుకోవాలి. ఇది గోచారంలో మాత్రమే, కానీ జన్మ జాతకాన్ని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అంత అనుకూలంగా లేదు గోచారంలో, కాబట్టి ఇవి పక్కాగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇది చాలా ముఖ్యం ఈ పాయింట్ పెట్టుబడులు పెట్టే ముందు. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం మెరుగ్గానే ఉంటుంది అని సూచిస్తుంది. ఇంటిలోని పేరెంట్స్ ఎవరైనా ఉంటే కనుక వారి ఆరోగ్యం దీర్ఘకాలంగా బాధపడే వారు ఎవరైనా ఉంటే కనుక వారికి ఈ వారంలో కొంత మెరుగ్గా ఉంటుంది. చాలా కాలం తర్వాత వారి ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది అనేది సూచిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే కనుక కలిసి విందు భోజనాలు చేసేది, పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునేది, అందరూ సఖ్యతగా కనిపిస్తుంది, ఆనందంగా ఉండేది కనిపిస్తుంది, ఆ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ వారంలో కెరీర్ పరంగా చాలా ముఖ్యమైనదని చెప్పచ్చు. ఎందుకంటే కొత్త అవకాశాలను పొందే అవకాశం సూచిస్తుంది కాబట్టి దానిని ప్రయోజనాలను పొందేందుకు మీ మనసుని సిద్ధంగా ఉంచండి. మంచి ప్రయోజనాలు, అనుకూలతలు పొందేది ఉంటుంది కాబట్టి ఉద్యోగస్తులు కూడా చాలా కష్టపడి ఏకాగ్రతతో పనిచేసుకుని సహోద్యోగులతో స్నేహభావాలతో ముందుకు సాగితే ఇంకా మంచి ప్రయోజనాలు పొందుతారు అనేది సూచిస్తుంది. విద్యార్థుల విషయంకి చదువులో కొద్దిపాటి సమస్యలను ఎదుర్కొనేది సూచిస్తుంది. విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు కొంత ఆవేశపూర్వకంగా ఉండేది సూచిస్తుంది. అంటే కొట్లాటలకు కానీ ఇతర స్టూడెంట్స్ మీద వారికి కానీ వీరి వల్ల కొన్ని సమస్యలు కుటుంబంలో ఏర్పడేది, శాంతికి హాని కలిగించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. వారి విషయంలో వారు చాలా ఈ టైంలో అగ్రెసివ్గా మారే అవకాశం ఉంది కాబట్టి వారి విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇక జీవిత వ్యాపార భాగస్వాముల నుండి కొంత వ్యధ బాధ పడేది కనిపిస్తుంది. కోపాన్ని అవాయిడ్ చేయండి. వారిపై అరవడం, అనవసరంగా అరవడం, ఇతరులపై కూడా అరవడం సూచిస్తుంది కాబట్టి ఈ మీకు ఈ కన్యారాశి వారికి ఈ విషయాల్లో కంట్రోల్ అవసరం చాలా.
ఈ సమయంలో వీరు కొన్ని విషయాలపైన ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి కూడా ఉంటుంది. అపార్థాలు రాకుండా సంభాషణ మాటలతో జాగ్రత్తగా ఉండేది సంభాషించాలి. అలాగే సిబ్లింగ్స్తో, స్నేహితులతో కూడా జాగ్రత్తగా ఉండాలి, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. అండ్ అలాగే కమ్యూనికేషన్, హఠాత్ నిర్ణయాలకి ఈ విషయాల్లో కూడా తగు జాగ్రత్త దృష్టి తీసుకోవాలి. ఇక ఆస్తి లేదా వాహన లావాదేవీల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార కార్యకలాపాలను వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్లాన్స్ని మరొకసారి పరిశీలించుకోండి, పునః పరిశీలించుకోండి. ఇదివరకు వేసుకున్న ప్లాను వ్యాపార విషయాల్లో సజావుగా సాగటానికి ఉందా లేదా, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఇంకా ఏమన్నా దానికి అభివృద్ధి పరంగా ఏమన్నా చేర్పులు మార్పులు చేయొచ్చా అనేది ఒకసారి పునః పరిశీలన చేసుకోవటానికి సూచిస్తుంది. ఎక్కువగా పరధ్యానంగా టేక్ it ఈజీగా ఉంటారు ఈ ఈ కాలంలో వీరి కన్యారాశి వారు. దాన్ని అవాయిడ్ చేయండి. అలాగే పెండింగ్ పనులు పూర్తి చేయడానికి కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సహనం, సానుకూల మనస్తత్వం కాపాడుకోవడం ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి సూచించడం జరుగుతుంది. ఈ వారంలో వీరు విష్ణు సహస్రనామాలు, గణపతి, దుర్గామాత ఆరాధన శ్రేయస్కరం చేసుకున్న నలభై ఒక్క రోజులు ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం బుద్ధాయ నమః అని జపించిన లగ్నాధిపతి బుద్ధుడు, రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడిని బలోపేతం చేసుకోవటానికి ప్రతికూల విషయాలన్నిటికీ కూడా శ్రేయస్కరంగా ఉంటుంది. ఇక తులారాశి. ఈ రాశి నుండి చంద్రుడు పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. ఈ రాశి వారికి ఈ వారంలో అనుకూలించే గ్రహాలు గురు, కేతు, సూర్య, బుధ. ప్రతికూలంగా ఉన్న గ్రహాలు అయితే గనక కుజుడు, శుక్రుడు, శని, చంద్ర మిశ్రమంగా కనిపిస్తున్నారు. మేజర్గా ఆరు గ్రహాలు అనుకూలత ప్లస్ చంద్రబలం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నందున ఈ వారం ఈ తులారాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి అని చెప్పచ్చు. వారం ప్రారంభంలో శుభకరంగా ప్రారంభం అవుతుంది అని చెప్పచ్చు. ఎందుకంటే లాభస్థానంలో చంద్ర సంచారం శుభకరంగా ఉంటుంది. అయితే జాగ్రత్తగా నిర్వహించడం ద్వారా ఆర్థికంగా ఆర్థిక విషయాలు, లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించటం మూలంగా స్వల్ప లాభాలను పొందొచ్చు అనేది సూచిస్తుంది. ఆర్థిక భద్రతకై వ్యయంపై దృష్టి పెట్టండి. ఆకస్మిక ఆర్థిక నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాలి. అనుకూలంగా లేదు కాబట్టి కొంతవరకు ఈ విషయాల్లో. వ్యాపార విస్తరణకైతే కనుక రుణాలు పొందటానికి ఇది అంత అనుకూలమైన సమయంగా కూడా లేదు. అప్పు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇవ్వటంలో కానీ పొందటంలో కానీ అప్పులు చేయడం అవాయిడ్ చేయండి. ముఖ్యంగా ఆస్తి, క్రొత్త వాహనాలు కొనుగోలుకి అంత అనుకూలంగా లేదు ఈ వారంలో. కొనుగోళ్లు అవాయిడ్ చేయొచ్చు. గృహ జీవితంలో సమస్యలు మాటల మూలంగా భాగస్వాముల మధ్య జాగ్రత్తగా కమ్యూనికేషన్ ఉండాలి. కోపాన్ని అవాయిడ్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి ఎక్కువగా. ఈ ఇక ఆరోగ్యం విషయంలో ఆందోళన కలిగించే విషయంగా జాగ్రత్తలు అవసరం. ఇతరుల వల్ల బాధకు గురి అయ్యేది ఎక్కువ ఉంటుంది. వారి మాటలను పట్టించుకుంటం మూలంగా వీరికి కొంచెం మానసికంగా బాధపడేది ఉంటుంది. ఉద్యోగస్తులు ఎప్పటి నుండో బదిలీ కోసం ఎదురు చూసేవారికి కోరుకున్న చోటికి బదిలీలు పొందటం ద్వారా శుభ ఫలితాలు పొందేది సూచిస్తుంది గోచారంలో. ఇక ఆనందంగా ఉంటారు ఈ విషయానికి అనేది సూచిస్తుంది. ఇక నిరుద్యోగులు, విద్యార్థులు కూడా పోటీ పరీక్షలకు హాజరవుతున్న వారు ఉంటే కనుక టైం వేస్ట్ చేసేది ఎక్కువగా కనిపిస్తుంది. వారి విషయంలో కష్టపడాల్సి ఉంటుంది. ఆ సమయంలో ధ్యాస వేరేగా పోతుంది కాబట్టి చాలా ఏకాగ్రత అవసరం వీరికి. ఏకాగ్రత, క్రమశిక్షణతో కష్టపడిన ఫలితాలు పొందుతారు. ఇక రాహు ఐదవ ఇంటిలో సంచారానికి ఏం చేస్తుందంటే ఇతరుల నుండి బాధపడేది ఎక్కువగా ఉంటుంది. చికాకు పెట్టే పరిస్థితులు ఎదురవ్వచ్చు. ఇది మీ ఆరోగ్యాన్ని పాడు చేసేదిగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలకి వేరే వారికి అవకాశం లేదా ఆనాటి అలాంటి వారికి దూరంగా ఉండటం కానీ చెయ్యండి. మైండ్కి లైట్గా తీసుకోండి. ఎవరో ఏదో చెడగొడితే మన మైండ్ని పాడు చేసుకోవటం అనేది సరైంది కాదు. వారు ఎంతవరకు ఎట్లాంటి విషయాలకు ఎందుకు చెబుతున్నారు అనేది కూడా మీరు కూడా మనసులో బేరీ చేసుకుని వారికి దూరంగా ఉంచండి వారిని. వాహనాలతో అయితే మాత్రం ఈ వారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యంగా ఆరోగ్య, ఆర్థిక నిర్వహణ విషయాలకి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ వారంలో వీరు లలితా సహస్రనామాల పఠనం జరిపించండి. అన్ని విధాలా శ్రేయస్కరంగా ఉంటుంది అనేది సూచించటం జరుగుతుంది. తులారాశి అధిపతి శుక్రుడు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అమ్మ లక్ష్మీ అమ్మవారు కానీ, లలిత అమ్మవారు కానీ, దుర్గా అమ్మగా ఏ అమ్మ అయినా సరే అమ్మ. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి నుండి చంద్రుడు పది, పదకొండు, పన్నెండు, ఒకటి రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. అనుకూల గ్రహాలు కుజ, శుక్రుడు, రవి మే ఇవి పూర్తిగా అనుకూలంగా ఉన్నారు. ప్రతికూలం అంటే కనుక రాహు, శని, గురు, బుధ, కేతు, చంద్రబలం మిశ్రమంగా ఉంటుంది. అంటే ఐదు గ్రహాలు వ్యతిరేకంగా, ఐదు గ్రహాలు కొంచెం చంద్రుడితో కలిపి అట్లా మిశ్రమంగా కనిపిస్తుంది. అయినా సాధారణంగా కంటే కొంచెం ఎక్కువగానే అధికంగానే ఫలితాలు మంచిగా కనిపిస్తున్నాయి అని చూద్దాం. ఆర్థికంగా ఈ వారం చాలా బాగుంటుంది వీరికి. ఈ సమయంలో అనేక గ్రహాల దృష్టి మీ ఆదాయాన్ని పెంచడానికి ప్రోత్సహిస్తున్నాయి, అవకాశాలను కల్పిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక లోటు ఉండదు. ఇక సంతోషకరమైన అద్భుతమైన వారంగా చెప్పచ్చు ఈ వారం గత వారాల్లో కంటే కూడా.
ఖర్చులు అయితే సూచిస్తున్నాయి. ఎంత ఖర్చులు సూచించినా ఎంత ఖర్చులైనా కానీ ఆదాయం ఉండటం మూలంగా ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఆకస్మిక ధనలాభాలకు కూడా సూచిస్తుంది ఈ వారంలో. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. కొత్త సభ్యుల రాక ఉండొచ్చు. కుటుంబ జీవితం మెరుగవుతుంది. వీటన్నిటికీ కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. కొంత సాధారణంగా కంటే మెరుగ్గానే కనిపిస్తున్న ఎక్కువగా వీరు బరువును నిర్వహించడానికి ప్రాధాన్యతగా వ్యాయామం అవసరం. ఎందుకు శారీరక బరువు అనేది సూచిస్తుంది కాబట్టి. ఇక వ్యాపార కెరీర్లో పురోగతి మరియు ఉన్నతి చూడగలుగుతారు ఎక్కువగా. ముఖ్యంగా విదేశీ వ్యాపారం, విద్యా రంగాల్లో అనుకూలంగా ఉంటుంది అనేది సూచిస్తుంది. అలాగే ఉద్యోగంలో పురోగతికి స్థి సిద్ధంగా ఉండండి. ఉద్యోగంలో చాలా మంచి అనుకూలతలు, ప్రయోజనాలకి కలిగేది సూచిస్తుంది. అభివృద్ధికి వృద్ధి ప్రయోజనం పొందేది కూడా సూచిస్తుంది. చాలా శక్తివంతంగా కార్యాలయ పనుల్లో చేయగలుగుతారు ఈ వారంలో ఉత్సాహంగా. ఉద్యోగపరంగా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది ఓవరాల్గా. విద్యార్థులకైతే కనుక పోటీ పరీక్షలకి హాజరవుతున్న వారికి, నిరుద్యోగులకి చాలా అనుకూలం ఈ వారంలో ఉంది. ఫలితాలు మంచిగా విజయాలు పొందేది సూచిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలకి రా రావచ్చు అనేది సూచిస్తుంది. కాబట్టి వీరు పోటీ పరీక్షలకి, నిరుద్యోగులు కూడా మంచి సమయాన్ని తీసుకుని శ్రమించండి. మంచి ఫలితాలు పొందేందుకు, విజయం పొందేందుకు అవకాశం కనిపిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది ఈ వారంలో వీరికి. చాలా ఈ వారంలో అన్నీ ఆశించవచ్చు. నమ్మకాన్ని, ప్రేమని పెంచుతుంది ఎక్కువగా వీరి బంధంలో. ఇక వీరు ఈ వృశ్చిక రాశి వారు గుడ్డిగా విశ్వసించగల వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే కనుక అది వారి భాగస్వామి. అంతకన్నా వేరే వాళ్ళు భాగస్వామి కంటే కూడా వీ వీరు ఎవరిని కూడా ఎక్కువగా గుడ్డిగా నమ్మరు అనేది సూచించడం. ఆర్థిక పరంగా బాగుంది, ఆదాయపరంగా బాగుంటుంది. వైవాహిక జీవితం, విద్య, వ్యాపారం, ఉద్యోగం ఇలా చాలా సానుకూల ఫలితాలు ఈ వారంలో పొందేదానికి ఎక్కువగా గ్రహగోచారం సూచిస్తుంది. ఈ వారంలో వాహనాలతో మాత్రం తగు జాగ్రత్తగా ఉండాలి. నూతన కొనుగోళ్లు మాత్రం అవాయిడ్ చేయండి ఈ వారంలో. అలాగే ఆస్తి ఒప్పందాలకి అంటే అగ్రిమెంట్స్కి అనుకూలంగా లేదు, అది కూడా అవాయిడ్ చేయొచ్చు ఈ వారంలో. ఇక మేజర్గా ఎక్కువగా ప్రయోజనాలే కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఈ వారంలో వీరు శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్ర పఠనం, బుధునికి పరిహారంగా ఆకుపచ్చ రంగు వస్త్రదానం ఇవ్వండి. మంచి ఫలి ఇంకా మంచి ఫలితాలకి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ సింహరాశి వారికి, కన్యారాశి వారికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఈ video లో చెప్పడం జరిగింది. తదుపరి మరొక video లో ధనస్సు నుండి మీనం వరకు కూడా సం చెప్పటం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.